యూనివర్సల్‌లో చూసుకుంటే మీరు ఇందాక చెప్పారు, మాకు లాస్ట్ ప్రోగ్రామ్‌లో చెప్పారు స్విచ్ వర్డ్స్ అని చెప్పేసి. మనకి numerology లో చూసుకున్నట్లయితే numerology లో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఏంటంటే angel numbers అని.
Angel numbers
Yeah! Angel numbers కూడా చాలా మనీని అట్రాక్ట్ చేస్తాయి అనేసి అంటారు.
నెక్స్ట్ టైము నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం అసలు ఏంజల్ నెంబర్స్ ఏంటి, ఎందుకు ఎలా ఉపయోగపడుతుంది కూడా మనం వెళ్దాము.
యాహ్! ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ మన numerology లో ఈ ఐదు ఆస్పెక్ట్స్ ఎందుకు నేను ఇప్పుడు ఇదంతా చెప్పానంటే ఆ సంకల్ప పవర్ వన్ పర్సెంట్ పీపుల్కే ఉంటుంది.
ఓకే.
మిగతా నైంటీ నైన్ పర్సెంట్ ఆ బిలీఫ్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎప్పుడూ కూడా లోలోనే ఉంటుంది. లోలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ బాధలు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు తట్టుకునే శక్తి ఉండదు, వాళ్ళకి ఎవరు హెల్ప్ చేయరు.
ఓకే.
కానీ నిజమైన విషయం ఏంటంటే బయట నుంచి ఎవరు హెల్ప్ చేసినా కూడా మనకు మనం హెల్ప్ చేసుకోకపోతే, మనకు మనం కనెక్ట్ అవ్వకపోతే ఏది కూడా మనం సాధించలేము.
ఓకే.
అలాంటప్పుడు ఈ numerology అనేది ఐదు ప్రాస్పెక్టులు అంటే పంచరత్నాలాగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి మన పేరు, పేరే పెన్నిది అంటాం, కానీ కోట్ల ఆస్తిని మనం ఎప్పుడు కూడా పెన్నిది అనుకోము.
అవును. అవునవును.
ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఆ పేరునే మనం రతన్ టాటా గారిని తీసుకోవచ్చు, అనిల్ అంబానీ గారిని కానీ, ముఖేష్ అంబానీ గారిని కానీ, ఎవరైనా సరే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు, మన ఫేస్బుక్ వాళ్ళు కానీ, ఎవరైతే మన ప్రపంచంలో ధనవంతులు ఎవరిని చూసుకున్నా వాళ్ళ పేరే హైలైట్, వాళ్ళు ఎన్ని కోట్లు అనేది తర్వాత.
అవును.
సో ఈ విధంగా మన పేరు బాగుంటేనే మన పొటెన్షియల్, మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మనం ఎప్పుడైతే ఒక మంచి పేరు పెట్టుకుంటామో అప్పుడు మనకి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే హ్యాండిల్ చేసుకుంటూ ముందుకెళ్ళగల క్యాపబిలిటీ వస్తుంది, జీవితంలో స్థిరస్థాయిగా నిలిచిపోతాం. రెండోది వచ్చేసి mobile number. ఇదివరకు mobile number అనేది ఏంటి, జస్ట్ ఎప్పుడో మనకి వాడుకలో లేదు, ఎది వెళ్ళి మాట్లాడి జస్ట్ అవసరానికి మాట్లాడి. ఇప్పుడు చిన్న కాలం మారిపోయింది, ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువు కింద మొబైల్ అనేది మారిపోయింది. పిల్లలు, చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు స్టడీస్లో కావచ్చు, దేంట్లో అయినా సరే దాంట్లో మరి మన వైబ్రేషన్లో మన జీ ఆ నెంబర్ అనేది నెగిటివ్ నెంబర్లో ఉంటే, సపోజ్ థర్టీన్ నెంబర్ కావచ్చు, సిక్స్టీన్ నెంబర్ కావచ్చు, వాళ్ళకి ఆపోజిట్ నెంబర్లో కావచ్చు, వాళ్ళకి ఎగ్జాంపుల్ ఒక వన్, వాళ్ళు ఎయిట్లో పుట్టిన వాళ్ళైతే వన్ నెంబర్లో ఉండి ఉండొచ్చు. అలా ఏదైనా సరే వాళ్ళకి ఆపోజిట్లో మొబైల్ నెంబర్ ఉన్నప్పుడు వాళ్ళు నిరంతరం twenty four by seven mobile చేతిలోనే ఉంటుంది. ఎవరున్నా లేకపోయినా, భార్యాభర్తలు పక్కనున్నా లేకపోయినా, తల్లిదండ్రులతో ఎప్పుడు ఉండకపోయినా నిరంతరం మన దగ్గర ఉండేది ఏంటి, మొబైల్.
మొబైల్.
అలాంటిది మొబైల్ నెంబర్ మనకి సరైన నెంబర్లో లేకపోతే, రాంగ్ నెంబర్లో ఉంటే ఆ నెంబర్ ప్రభావం అంటే ప్రతి ఒక్కరికి మనం ఒక ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, అతను మంచివాడైతే ఆ చుట్టూ ఉన్న వాతావరణం అంతా కూడా మంచిగా ఉంటుంది. అదే ఆ వ్యక్తి చెడ్డవాడైతే మొత్తం అంతా ప్రెజెన్స్ అంతా కూడా పాడైపోతుంది. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట.
ఓకే. హ్మ్.
అలాగే ఈ నెంబర్ మంచిది ఉందనుకోండి, మనకి ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనకి అన్ని పాజిటివ్ రిలేషన్షిప్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ కూడా కమ్యూనికేషన్ అనేది మనం చాలా అద్భుతంగా చేస్తాం.
హ్మ్.
కొన్ని నెంబర్లు వస్తే చూడండి మనం టక్కున కట్ చేసేస్తాం, కొన్ని నెంబర్లు వస్తే ఇమీడియట్గా ఆకర్షణీయంగా ఉంటాయి, ఇమీడియట్గా లిఫ్ట్ చేస్తాం.
ఓకే.
ప్రతిదీ ఇప్పుడు బ్యాంకింగ్లో కావచ్చు, మన మొబైల్లో కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఏదైనా సరే ఎక్కడైపోయింది మొబైల్ నెంబర్ అనేది ప్రతిదీ ఇంక్లూడింగ్ అయిపోయింది, డిజిటల్ అయిపోయింది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ డిజిటలైజ్డ్ అయిపోయినప్పుడు మనం ఖచ్చితంగా మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఉన్న ఒక మంచి నెంబర్ తీసుకోవడం వల్ల ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇంకొకటి వెహికల్ నెంబర్. ఆ వెహికల్ నెంబర్ ఇవన్నీ టాపిక్స్ వచ్చేసి మనం ఒక్కొక్క దాని గురించి మాట్లాడినప్పుడు దేని కారణంగా డిఫరెంట్గా మనం విడిగా మాట్లాడుకుందాం. బట్ ఇది ఎందుకు మనం ఉపయోగిస్తున్నాం అనే దాని దగ్గర మనం మాట్లాడుతాం.
ఓకే. ఓకే.
ఈ వెహికల్ నెంబర్ వచ్చేసి ఏంటి, మన పొద్దున్న లేసి రాత్రి వరకు మనం ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒకటి ఆలోచన చేస్తూ ఒక డ్రైవ్ చేస్తుంది. ఎవరైనా వెళ్తే ఎన్ని నిమిషానికి ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి అసలు.
ప్రతిదీ ఆ యాక్సిడెంట్ చుట్టూతోనే జరుగుతుంది.
ఓకే.
అలాగే మనం సేఫ్గా వెళ్ళి రావాలంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఒక మంచి నెంబర్లో ఉన్నప్పుడు అది ఏదైనా జరిగినా కూడా మన చిన్న దెబ్బతో, అంటే గొడ్డలతో పోయేది గోటితో పోయేటట్టుగా మనకు ఆ వైబ్రేషన్ మన చుట్టూ
అవును, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు అనేసి అని అంటారు.
అంటూ ఉంటారు కదా. అలాగే ఆ గొడ్డలతో పోయేది కూడా మన చిన్న దాంతో, అంటే మనకి చెయ్యి కాలో ఇబ్బంది అవ్వాల్సిన చిన్న గీతతోటి వెళ్ళిపోవటం, అలా మనం బయటపడే ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు చాలా మందికి ఎయిర్ బ్యాగ్స్ అని అట్లా ఆ వెహికల్ చాలా మంది ఏం చేస్తారు, వెహికల్ నెంబర్ లో కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకుంటారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యేవి కూడా అదే నెంబర్ ఎక్కువ ఉంటాయి.
ఆ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అసలు.
ఇంకొకటి main bank account number.
Okay.
ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏంటి, ఎప్పుడు కూడా చూడండి ఆ బ్యాంక్లో మనం ఎంత డబ్బు, ఇదివరకు అంత క్యాష్ ఉండేది, ఇప్పుడు మొత్తం డిజిటల్ అయిపోయి మన డబ్బులు ఎట్టి
ఎగ్జాక్ట్లీ, మొత్తం ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోవడం వల్ల ఎక్కడికి వెళ్ళినా స్కానర్సే ఉంటున్నాయి అసలు.
మొత్తం ఎక్కడ స్కానరు ప్రతిదీ కూడా మన డబ్బు. ఎంతో కష్టపడినా కూడా ఎంత చేసినా కూడా ఎప్పటికీ కూడా ఈ రోజు వచ్చిన డబ్బులు రేపు పొద్దున వరకు కూడా ఉండట్లేదు,
ఉండట్లేదు. చాలా మందికి అదొక ప్రాబ్లమ్. ఒక వన్ లాక్ పెట్టినా కానీ అసలు వన్ లాక్ కూడా ఉండట్లేదు.
ప్రాబ్లం
విత్ ఇన్ సెకండ్ లో ఇట్లా అయిపోతున్నాయి అసలు.
అయిపోతుంది. అయిపోతున్నప్పుడు మన అదే మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఒక మంచి నెంబర్ పెట్టుకుంటే కంటిన్యూ మనీ ఫ్లోయింగ్ అనేది మనం ఆకర్షించుకోగలుగుతాం.
ఓకే.
ఈ లాస్ట్ వచ్చి but not least, main అంతా రిలేషన్షిప్.
Yeah.
మనం ఎన్ని సంపాదించినా ఏది చేసినా కూడా మన కుటుంబం కోసమే చేస్తాము. మన కుటుంబంలో ఆనందంగా ఉంటాకి, మన భార్యకి మన పిల్లలకి కోసమే మనం ఎంత సంపాదించినా కూడా మనం దానికోసమే చేస్తాం. ఆ రిలేషన్షిప్ బాగుండాలంటే మ్యారేజ్ డేట్.
Yeah.
ఇప్పుడు ఎంతో మంది నైంటీ పర్సెంట్ విడాకులు అవటానికి కారణం ఆ మ్యారేజ్ డేట్ సరిగ్గా సఖ్యతగా లేకపోవడం వల్ల వాళ్ళిద్దరికి జాతకాలు కలవట్లే కలవట్లేదు అని అనుకుంటారు. ఆ నెంబర్ని కూడా చూసుకోవాలి. అలాంటి ఒక మంచి మ్యారేజ్ డేట్ చూసుకొని పలానా డేట్లో సపోజ్ ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఏ సెవెంటీన్ డేట్లో మ్యారేజ్ చేసుకున్నారు అనుకోండి, లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Okay. ఓకే.
ఆ మ్యారేజ్ డేట్ కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది. ఇలా ఒక్కొక్క కేటగిరీలోకి వెళ్ళినప్పుడు చేస్తాం. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది mobile number.
ఓకే.
ఆ మొబైల్ నెంబర్లో మాట్లాడుకున్నప్పుడు మన మొబైల్ అనేది ఎంత ప్రాశస్తం అయిపోయిందో చూస్తున్నాం ఇప్పుడు రోజుల్లో. ఈ రోజుల్లో మొబైల్ అనేది ఏ బిజినెస్ చేయలేం, చిన్న కూరగాయలు కానించి ఎవరు చూసుకున్నా మనకి మొబైల్ అనేది చాలా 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 వ్యాలిడ్ ఇంపార్టెంట్. ఆ మొబైల్ నెంబర్ మనకి మన డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఏదైతే ఉందో వాళ్ళకి అనుగుణంగా చూసుకొని వాళ్ళకి ఒక మంచి నెంబర్ చూసుకోవడం వల్ల ఎంతో కష్టపడ్డారా అనే రిజల్ట్స్ని మనం ఈజీగా వెళ్ళొచ్చు. ఇక నేను మొబైల్ నెంబర్ టాపిక్కి వెళ్ళే ముందు కూడా నేను ఫస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పి మీకు వెళ్తాను.
ఓకే. మీ లైఫ్లో కూడా సమ్ ఇన్సిడెంట్స్.
నాకు ప్రతిరోజు ఒక అద్భుతమే.
ఓకే.
ఎందుకు నేను చెప్తున్నానంటే ఏ రోజు చాలా మంది అంటారు, ఏ రోజు చాలా మంది మహాత్ములు ఏం చెప్తారు, ప్రస్తుత క్షణంలో జీవించు, గతంలో కానీ భవిష్యత్తులో కానీ జీవించొద్దు. ఇప్పుడు ఏం చేస్తున్నాం అదే మనం ఎక్కువ మెయిన్ చూపించుకోవాలంట. కానీ మేము ఏం చేస్తాం, అయితే గతంలోకి వెళ్తాం లేదా ఫ్యూచర్లోకి వెళ్తాం, ఈ క్షణం మనం ఆస్వాదించలేము.
ఫ్యూచర్లోకి వెళ్తాం. ఎగ్జాక్ట్లీ.
అలా నాకు ఎలా ఉంటుందంటే ఏ రోజుకి ఆ రోజు అన్నట్టే ఉంటుంది.
అంటే ఈ నిన్న అయిపోయింది, బట్ ఆ పనులు మనం చేసిన ఆలోచనలు మనకు వస్తాయి. బట్ ఇప్పుడు చేసేది ఇప్పుడుకి ఈ రోజంతా వర్క్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా క్లోజ్ చేసుకుంటాం. అలా ప్రతిరోజు పొద్దున్న లేస్తే సూర్యుడు ఉదయించిన సాయంత్రం లోపల ఎన్నో మన లాట్ ఆఫ్ ఛాలెంజెస్ మెయింటైన్ చేయాలి.
అవును.
అంటే ఇటు గృహిణిగా కావచ్చు, బిజినెస్ ఉమెన్గా కావచ్చు, ఇటు క్లా కోచ్గా కానివ్వచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా మనం ఎంతో మందిని హ్యాండిల్ చేస్తూ ఉండాలి.
అవును.
హ్యాండిల్ చేస్తూ ఉండాలంటే మనం ఎంత కరెక్ట్గా ఉండాలి, మనకి ఎంత ఆరా కలిగి ఉండాలి, మనకి ఎంత ఓపిక ఉండాలి. ఆ ఓపిక కావాలి అంటే మనం మంచిగా మనకు ఒక మంచి mobile number కూడా కావాలి. చాలా మంది మాట్లాడేటప్పుడు చాలా మంది మాట్లాడేటప్పుడు మొబైల్లో ఏమవుతుంది, కొంతమంది రూడ్గా మాట్లాడుతున్నారు, ప్రతిదీ హ్యాండిల్ చేయడం కావాలి.
అవును.
అదే మనకు ఒక మంచి mobile number అంటే మనకు వచ్చే క్లయింట్స్ కూడా చాలా బాగా వచ్చేవాళ్ళు మంచిగా వస్తారు, ప్రతిదీ కూడా సానుకూలంగా జరుగుతుంది.
సో ప్రతిదీ కూడా మనకి గుడ్ డేగా స్టార్ట్, డే మొత్తం మనం మొబైల్ తోనే స్టార్ట్ చేస్తాం ఇంకా.
గుడ్ మొబైల్తోనే స్టార్ట్ చేస్తాం.
యా.
అంటే సానుకూలంగా సాగుతుంది, సామరస్యంగా సజావుగా ఉంటుంది.
ఓకే.
మనకు అక్కర్లేని ఏమైనా ఉంటే కూడా పక్క నుంచి వెళ్ళిపోతుంది. నాకు నా నా మొబైల్ నెంబరు ఒక నెంబర్ పాత నెంబర్ వచ్చేసి ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం మా స్టూడెంట్ ఒక అతను ఇచ్చాడు. నా మ్యారేజ్ అయిన కొత్తలో మాకు ఒక క్లయింట్ ఇచ్చాడు అనమాట.
ఓకే.
అది ఏంటి ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పి ఎప్పుడు అదే వాడుతూ ఉంటాను. నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మ నీ నెంబర్లో చూసి నీ దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా ఉండదు, ఎప్పుడు వచ్చినా కూడా డబ్బులు వెళ్ళిపోతుంటే నా దగ్గర రోజుకి లక్షలు తిరిగినా కూడా నా దగ్గర ఒక రూపాయి ఉండదు. ఎంత పెద్ద బిజినెస్ జరిగినా కానీ అందులో ఒక రూపాయి కూడా నా దగ్గర నిలవదు, ఉండదు. ఆ మాట నిజమే.
ఓకే.
ఆయన అన్నారు సరే. నాకేంటంటే ఆ ఎప్పుడు కూడా చాలా మంది ఇక్కడ నేను చెప్తానండి, numerology లోకి రానివ్వండి, లా ఆఫ్ అట్రాక్షన్కి రానివ్వండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళనివ్వండి, ఎప్పుడూ కూడా హై లెవెల్లో మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. జీరో స్థాయి నుంచి మీరు ఈ రోజున అసలు ఎంతో కష్టపడుతున్నారు, అందులో వన్ పర్సెంట్ మార్పు కనిపించినా కూడా మీరు అబ్జర్వ్ చేయగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు అచీవ్ చేయగలుగుతారు.
ఓకే.
మీరు ఆ వన్ పర్సెంట్నే గుర్తించలేనప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎలా చేస్తారు?
ఎగ్జాక్ట్లీ.
అందుకే మీ జీవితంలో జరిగిన ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో చేసాం, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఈ రోజు తీసుకున్న తర్వాత మీ లైఫ్లో ఇరవై సంవత్సరాల్లో జరిగిన ఒక అద్భుతమైన మిరాకిల్ రేపొద్దున జరిగింది. ఒక రిలేషన్షిప్లో కావచ్చు, హెల్త్లో కావచ్చు, మనీలో కావచ్చు, ఎక్కడైనా ఒకటి జరిగింది అంటే because of change start అయింది.
ఓకే.
ఆ చేంజ్ స్టార్ట్ అయింది అనేది మీరు గుర్తించి మీకు ఇంకా ఏం కావాలో పొటెన్షియల్ పెడితే మీరు ప్రతిదీ కూడా ఎర్న్ చేయగలుగుతారు. నేను అట్లాగా నెంబర్ ఇచ్చినప్పుడు అరే ఇరవై సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా అయిపోయింది దానికి ఇందాక కూడా చెప్పాను, అయిపోయింది చూడలేదు ముందు, ఆ ఎస్ ఓకే ఇరవై సంవత్సరాలు అయితే అయింది నిజమే కదా, నాకు కావాల్సింది ఏంటి, ఏది చేయాలన్నా కూడా మనీ కావాలి, మనీ ఎనర్జీ లేకపోతే మనం ఎంత చేసినా వేస్ట్. సరే Sir నేను మార్చుకుంటాను అన్నాను.
Yeah.
ఇమీడియట్గా నెంబర్ మార్చారు. అంతకుముందు నా అకౌంట్లో మా హస్బెండ్కి శాలరీ అంటే శాలరీ పడితేనే అందులో వచ్చే ఆ అమౌంట్ ఒక్క రోజే ఉంటుంది, సాయంత్రానికి ఖర్చు అయిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే నేను నెంబర్ మార్చుకున్నానో ఎవ్రీ డే మనీ నాకు ఫ్లోయింగ్ ఇప్పటి వరకు అవుతానే ఉంది. నేను మార్చుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది నెంబర్ మార్చుకుని.
Okay.
Five years నుంచి ఇప్పటి వరకు నాకు మనీ ఫ్లోయింగ్ ఎంతో కొంత, అని మీరు అంటారు కోట్లు వచ్చినాయా ఎన్ని కోట్లు వచ్చినాయా కామెంట్ చేస్తారు. కామెంట్ చేసే వాళ్ళకి నేనేం సమాధానం చెప్పను.
<laughs> Okay.
ఎందుకంటే మన నేను చెప్పా, ఏది ఇస్తే మనకు అదే రిటర్న్ వస్తుంది. మీరు పాజిటివ్ గా ఉండి ఎస్ నా లైఫ్ లో నాకు అద్భుతాలు వస్తాయి, మిరాకిల్స్ వస్తాయి అంటే మీ లైఫ్ లో అద్భుతాలు వస్తాయి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఆ ఓకే నాకేమొస్తుంది దుమ్ము అనుకుంటే మీకు దుమ్మే వస్తుంది.
ఎగ్జాక్ట్.
అందుకే మీ నేను అందుకే చెప్తున్నా, one percent to ten percent me result చూడండి, మీరు అద్భుతాలు సృష్టిస్తారు. నేను ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ఎంతో కొంత ఇన్కమ్ నాకు ప్రతిరోజు, అది వెయ్యి రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, ఎంతైనా సరే నాకు ఎప్పుడు నిల్లు అనేది లేకుండా ఉంది. అంటే మిరాకిల్ జరుగుతుందా లేదా?
ఎగ్జాక్ట్‌లీ జరుగుతుంది.
అంటే మనం ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో కొంటా ఉంటాం, ఎన్నో పట్టు చీర. నేను నేను నా మైండ్ సెట్ చెప్తున్నాను, లేడీస్ కోసం ఎస్పెషల్లీ నా టిప్ చెప్తున్నాను. మనం మినిమం పట్టు చీర, ఒక అద్భుతమైన పట్టు చీర తీసుకోవాలంటే పాతిక వేలు ముప్పై వేలు పెట్టిందే పట్టు చీర లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది మన లైఫ్ని అద్భుతంగా మార్చే మొబైల్ మన చేతిలో ఉన్నప్పుడు ఒక నెంబర్ని ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఒక మంచి mobile number తీసుకోవడం వల్ల మన జీవితాంతం అద్భుతంగా హ్యాపీగా ఉండొచ్చు అన్నప్పుడు ఒక చీర కొనుక్కున్నాను ఉద్దేశంతో నేను కొని తీసుకున్నాను.
ఓకే.
దాని ద్వారా ఇప్పుడు ఎన్నో చీరలు కొనుక్కునే క్యాపబిలిటీ వస్తుంది. సో ఇక్కడ మీకు మొబైల్ నెంబర్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం నేను mobile number ఈ రోజు మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు ఈ mobile number ఎందుకు, ఎంత ప్రాసెస్తాము, ఏంటి అసలు mobile number ఎలా వాడుకోవాలి, దానివల్ల బెనిఫిట్ ఏంటి చెప్పాను కదా. మీకు ఎవరికైనా సరే నమ్మకం ఉండి మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా mobile number తీసుకోవాలన్నప్పుడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తీసుకోవచ్చు. అట్లాగే మీకు నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నా చేస్తున్నాము, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాం. ఈ చిన్న మార్పు చేసుకోవడం వల్ల ఎంతో పెద్ద చేయక్కర్ల, ఒక చిన్న జస్ట్ ఇట్లా ఇటుకు జరిపితే చాలు మన లైఫ్లో అద్భుతాలు సృష్టించుకోవచ్చు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో మీకోసం ఈరోజు చెప్పబోయే అద్భుతమైన నెంబరు చాలా మందికి ఫైనాన్షియల్గా స్టేబుల్ ఉండాలి. ఇప్పటివరకు ఎందుకు నేను ఫైనాన్షియల్ గురించి చెప్పానంటే ప్రతి ఒక్కళ్ళకి చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం వాళ్ళకి డబ్బులు అనేది ఎప్పుడు ఫ్లోయింగ్ వస్తూ ఉంటేనే వాళ్ళకి లైఫ్లో బాగుంటుంది. ఆ డబ్బులు రాకపోతే నిత్యం అవసరాలకు మనం తీర్చుకోలేకపోతే ఎప్పుడూ కూడా అశాంతితో నిలు.
హ్మ్. అవును.
ఎప్పుడైతే మనం ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకి కానీ అన్నీ మనం స్టేబుల్గా చేయగలుగుతున్నప్పుడు, ప్రతిదానికి సరిపడా సమృద్ధి ఉన్నప్పుడు మనం ఏదైనా ఈజీగా మనకి చాలా ఆనందం వస్తుంది.
హ్మ్.
దాన్ని మనం పొటెన్షియల్ ఇవ్వలేకపోతే ఏమవుతుందంటే ఒక అభద్రతా భావం, అసంతృప్తి, బాధ, చిరాకు, కోపం వచ్చేస్తూ ఉంటాయి. అలా మనం ఫైనాన్షియల్గా స్టేబిలిటీ ఉంటాయి. అసలు మొబైల్ నెంబర్లో ఏముండాలి, ఏ కీవర్డ్స్ ఉండాలి?
కీవర్డ్స్.